అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవాకైతే డేట్ ప్రకటించడం జరిగిందండి. అలాగే బడ్జెట్ కూడా కేటాయించారు. పాత విధానం రద్దు చేసి కొత్త విధానంలో అయితే అప్లై చేసుకోవాలి. ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో చాలామందికి చూపించడం జరుగుతుంది. అలాగే మన ఛానల్లో చాలామంది నోటిఫికేషన్స్ వీడియో వచ్చినప్పుడు నోటిఫికేషన్ మిస్ అవుతున్నారని ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో జాయిన్ అవ్వండి. మీరు ఒకవేళ యూట్యూబ్లో చూపించకపోయినా మీరు వాట్సాప్ స్టేటస్ చూసినప్పుడు మన ఛానల్లో పెట్టే వీడియోస్ మీరు చెక్ చేసుకోవచ్చు. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ అక్కడ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్ ఛానల్కి వెళ్తారు. అక్కడ జాయిన్ అయిపోండి. మీకు ఇక్కడ ఒకవేళ యూట్యూబ్లో మిస్ అయిన అప్డేట్స్ అక్కడ మీరు తెలుసుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు అచ్చెన్నాయుడు గారు అయితే బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. పథకాలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఏదైనా ఉందంటే అది అన్నదాత సుఖీభవ రెండు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఇంకా యంత్ర సేవా పథకం, అలాగే పంట నష్టం, వీటన్నిటి కూడా ఇంకా పథకాలకైతే డబ్బులు కేటాయించడం జరిగింది. అయితే జగన్ గారి టైంలో అప్లై చేసుకున్న పేర్లే పరిగణలో తీసుకుంటారంటే లేదు. అచ్చెన్నాయుడు గారు ఏం తెలియజేశారంటే, ఎవరైతే సొంత భూమి కలిగి ఉన్న రైతులు ఉన్నారో, అలాగే వ్యవసాయం చేస్తూ ఉన్నవారు ఉన్నారో వారికి మాత్రమే మెట్ట భూములు కానీ, రియల్ ఎస్టేట్ భూములకు కానీ, సో ఖాళీగా పడున్న స్థలాలకు కానీ ఎటువంటి డబ్బులు ఇచ్చే అవకాశం లేదు. ఓన్లీ వ్యవసాయం, అది మెట్ట స్థలాల్లో వేసినా పర్లేదు. అంటే చిక్కుడుకాయలు కానీ, వంకాయలు కానీ, పచ్చిమిరపకాయలు కానీ, బంతిపూలు కానీ ఇలా వేసేవి. లేదంటే వరి ఏవైతే ఈ యొక్క గ్రౌండ్ నట్స్ ఉంటాయో అవి అవి వేసుకున్నా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఏదేమైనా మీరు వ్యవసాయం అయితే చేయాలి. ఖాళీగా ఉండి రియల్ ఎస్టేట్ భూమికి ఇమ్మంటే మాత్రం ఎవరు. ఓకే, పాత పద్ధతి కొట్టివేసి కొత్త పద్ధతి ఏంటంటే ఖచ్చితంగా రైతు ఎవరైతే ఉన్నారో ఆయన ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పొలానికి సంబంధించినటువంటి వన్ బి అడంగల్ అయితే మీరు ఇవ్వాలి. దీంతో క్యాస్ట్తో ఏ సంబంధం లేదు. ఏ క్యాస్ట్ వరకైనా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావటం జరుగుతుంది. ఈ తీసుకుని వెళ్ళి మీరు రైతు భరోసా కేంద్రంలో కానీ సచివాలయంలో కానీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. వారు మీకు అప్లై చేస్తారు. మీ భూమి కన్నా విస్తీర్ణాన్ని బట్టి మీ పొలం ఎంత ఉందనేది అక్కడ నోట్ చేయడం జరిగిద్ది. ఎంత భూమి ఉన్నా కూడా ఇవ్వాల్సిన ఆర్థిక సహాయం మాత్రం ఇస్తారు. దానికి ఎటువంటి డోకా అయితే లేదు. అయితే మనకి ఎప్పుడు అనేది విడుదల అనేది మే నెలలో అన్నారు, డేట్ ప్రకటించలేదు. కానీ అప్లై చేసుకోవడం మాత్రం ఈ మార్చ్ ఏప్రిల్ నెలలో మనం అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అప్లికేషన్ స్టేటస్ కూడా మనం తెలుసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మనకు రిసిప్ట్ ఒక నెంబర్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఎవరైతే రైతులు ఉన్నారో, కౌలు రైతులు ఉంటే మీరు కూడా వెళ్ళి ఫలానా దేవుడి మాన్యాలు ఏవైతే అటవీ భూములు మీరు వ్యవసాయం చేస్తున్నారో అది మీరు అక్కడ అప్లై చేసినట్లయితే మీకు సిసిఆర్సి కార్డులు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో దాని లింక్ ఉంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.